Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఇక్కడ క్రాఫ్ట్ బజార్ పెట్టారండి. అది ఎగ్జాక్ట్గా ఎక్కడ అంటే మనకి బెంజ్ సర్కిల్ ఉంది కదా, బెంజ్ సర్కిల్ నుంచి పోరంకి వెళ్ళే రూట్లో స్టార్టింగే వస్తుందన్నమాట. బెంజ్ సర్కిల్ నుంచి వాకబుల్ డిస్టెన్సే, చాలా దగ్గర. అక్కడైతే క్రాఫ్ట్ బజార్ పెట్టారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయో లోపల చూద్దాం రండి. ఇది వచ్చేసి మనకి సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ వరకు ఉంటుంది. అంటే ఇంకా ట్వంటీ డేస్ ఉంటుంది. ఎవరైనా కావాలంటే వెళ్ళి కావాల్సినవి అయితే కొనుక్కోవచ్చు. items అయితే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇది స్టార్టింగ్ స్టార్టింగేనండి. ఇక్కడ ఇవి ఆర్టి క్రాఫ్ట్స్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, అంటే హ్యాండ్మేడ్ అనమాట. మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. వచ్చి ఫైవ్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. ఇక్కడ ఇక్కడైతే మళ్ళీ చూద్దాంలే అని చెప్పేసి నేను లోపలికైతే వచ్చాను. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ ఇక్కడైతే అన్నీ వుడ్తో చేసినవేనండి. చూడండి, చూడ్డానికి అయితే ఎంత బాగున్నాయంటే క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయి. ఇంకెవరైనా ఓన్ హౌస్ ఉండేవాళ్ళు కావాలనుకున్న మంచి క్వాలిటీతో కావాలనుకున్న వాళ్ళు వుడ్ తోటి ఎక్కువ ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకైతే రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఎవరైనా కావాలంటే వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఇంకా ట్వంటీ డేస్ ఉంటుంది. ఇక్కడ చూడండి స్టూల్స్ కానీ, చైర్స్ కానీ, ఫ్లవర్ వాజెస్ కానీ, డైనింగ్ టేబుల్స్ అండి వుడ్తో చేసినవి. ఇక్కడ చూడండి పికాక్ వుడ్తో చేసిందనమాట. చాలా బాగుంది. మా వేదాంశికి ఆ పీకాక్ చాలా నచ్చిందంట. చూడండి అదే చూపిస్తూ అక్కడ అరుస్తూ ఉంది. ఇంకా ఇంకైతే ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇక్కడ చూడండి బోర్డు ఉంది కదా, పాత పట్టు చీరలు అయితే ఎవరన్నా అమ్మాలనుకుంటే అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఒకటి ఉంది కదా, నేను వీడియోలో చూపించాను కదా, దానికి కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఇక్కడ ఏంటంటే బెడ్షీట్స్ అండి. బెడ్షీట్స్ ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఇవి వచ్చేసి single bed single bedsheet వచ్చి two fifty rupees, double bedsheet వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. మళ్ళీ ఏమన్నా షింక్ అవుతాయో ఏమో కొంచెం నాకు డౌట్గా ఉందన్నమాట. నేనైతే ఏం తీసుకోలేదులేండి, ఆల్రెడీ నాకు బెడ్షీట్స్ అయితే ఇంట్లో బోల్డ్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇవన్నీ ఇవైతే చూడండి చాలా రకాల డిజైన్స్ అనమాట. కలర్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మ్యాక్సిమం ఏంటంటే అన్నీ లైట్ కలర్సే ఉంటాయి. మనం బెడ్షీట్స్ కానీ కర్టన్స్ కానీ మ్యాక్సిమం ఏంటంటే లైట్ కలర్సే ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. ఇంకా ఇంకా అలాంటిది వైట్లోనే చాలా రకరకాల డిజైన్స్లో ఉన్నాయన్నమాట. ఫైవ్ ఫిఫ్టీ అంటే మనం బార్గెన్ చేస్తే కొంచెం తగ్గించ తగ్గిస్తారేమో అనుకుంటాను, కానీ నేనేం చేయలేదులేండి, నేను తీసుకునే ఆలోచన ఏం లేదు. ఇక్కడ చూడండి పిల్లో కవర్స్ కానీ, మనకి దివాన్కి దివాన్ బెడ్షీట్స్ కానీ అవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి బెడ్షీట్ అయితే చాలా బాగుంది కదా.
ఇది కూడా five fifty rupees, six hundred అలా చెప్పారు. ఈ షాప్ ఇక్కడ మొత్తం అయితే ఇవే ఉన్నాయండి. బెడ్షీట్స్ రకరకాలు ఉన్నాయన్నమాట. మనకు కావాల్సిన డిజైన్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ముందుకు రాగానే ఇక్కడ డ్రెస్సెస్ అండి, హ్యాండ్లూమ్ అనమాట. నేను ఇలాంటి చోట డ్రెస్సెస్ అయితే తీసుకోవడానికి మ్యాక్సిమం ప్రిఫర్ చేయనండి. నేను కొంచెం క్వాలిటీ చూస్తాను. ప్లస్ ఏంటంటే ఒకసారి వాష్ చేస్తే సింగ్ షింక్ అయిపోయిందంటే ఇంక మళ్ళీ నేను మళ్ళీ అవి మనం యూజ్ చేయలేం కదా. ఇంక అందుకని చెప్పేసి ఇలాంటి చోట నేను డ్రెస్సెస్ తీసుకోవడానికి అంత ఎక్కువ ఇష్టపడను అనమాట. ఇక్కడ ఇంకా స్టాల్స్ ఉన్నాయి కదా చూడండి, ఇంకా ఓపెన్ ఓపెన్ అవుతాయి అనుకుంటాను, కొంచెం టైం అయితే పడుతుందేమో. కొన్ని స్టాల్స్ అయితే ఓపెన్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ ముందుకు రాగానే డ్రెస్ డ్రెస్సెస్ అండి, కుర్తీస్ అనమాట. కుర్తీస్ అయితే బాగున్నాయండి. క్వాలిటీ క్వాలిటీ అయితే చూడ్డానికి బాగున్నాయి. మళ్ళీ ఏమన్నా షింక్ అవుతాయేమో అని నేను మళ్ళీ కూడా నా డౌట్ అనమాట. ఇంకా రకరకాలు ఉన్నాయి. కొంచెం క్వాలిటీ అది నచ్చితే కొంచెం రీజనబుల్ కాస్ట్లో, కొంచెం కాస్ట్ రీజనబుల్గానే ఉందన్నమాట. మనం ఎవరన్నా కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ నైటీస్ ఇవన్నీ ఉన్నాయండి. నేను ఇంతకుముందు ఇట్లానే ఒక ఎగ్జిబిషన్లో ఒక నైటీ తీసుకున్నానండి. చాలా అంతా షింక్ అయిపోయిందనమాట. అప్పటి నుంచి నాకు అసలు భయం అనమాట ఇలాంటి చోట హ్యాండ్లూమ్స్ అవి తీసుకోవడానికైతే నేను నాకు భయం వేసేస్తుంది. ఇక్కడైతే బ్లౌజ్ పీసెస్ అండి, ఏమన్నా శారీలోకి మ్యాచ్ అవుతాయేమో అని చెప్పేసి చూస్తున్నాను. ఈ బ్లౌజ్ పీస్ ఏంటంటే ఒకటి వచ్చి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అంట. కానీ అన్ని రకాలండి, మనకి ఏమన్నా మ్యాచింగ్ అట్లా కావాలన్నా కూడా అన్ని రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ ఒక్క పీస్ వచ్చేసి ఫుల్ అంటండి, వన్ మీటర్ అయితే వస్తుందంట. అందరికీ సరిపోయేలాగా వన్ మీటర్ పీస్ అంట. ఇక్కడ చూడండి, ఇక్కడ శారీస్ కూడా హ్యాండ్లూమ్స్ అండి. హ్యా హ్యాండ్లూమ్ శారీస్ అవన్నీ ఉన్నాయి. Five hundred, six hundred, thousand అలా ఉన్నాయన్నమాట. ఇవైతే పెద్దవాళ్ళు అట్లా వేసుకునే వాళ్ళకైతే చాలా బెటర్ అయితే, క్వాలిటీ బాగానే ఉన్నాయి. ఇక్కడికి వస్తే కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఒక ఒక స్టాల్ లాగా పల్లా జ్యూస్ పెట్టారనమాట. ఇక్కడ కొంచెం ముందుకు రాగానే బీడ్స్ అవన్నీ మనకి తెలిసిందే కదా, ఎక్కడికి వెళ్ళినా కూడా లేడీస్ వేర్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఏంటంటే Hair bands, hair clips, ear rings. ఇప్పుడు ఎక్కడైనా కూడా మోస్ట్ ట్రెండింగ్లో ఉండేవి ఏంటి అంటే లేడీస్కి ఒక ఇయర్ రింగ్స్ అండి. అందరూ అందరికీ నచ్చేవి ఇయర్ రింగ్స్ అనమాట. ఎక్కువ పర్చేస్ చేస్తుంది ఎక్కువ పర్చేస్ చేస్తారనమాట అమ్మాయిలు ఎక్కడ కనిపించినా లేడీస్కి అయితే మెయిన్ అవే. అందుకని స్టాల్స్ కూడా ఎక్కడ చూసినా కూడా ఎక్కువ అవే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇయర్ రింగ్స్ డిజైన్స్ డిజైన్స్ అండి రకరకాలు ఉన్నాయి. నాకు కూడా ఇయర్ రింగ్స్ అంటే బోలెడు పిచ్చిలండి, నేను కూడా కొంటూనే ఉంటాను. ఇక్కడ ముందుకు రాగానే కొంచెం ఇక్కడ లాలీపాప్ లాగా అలాంటివి పెట్టారు మా వేదాంశి, అవి కావాలని అరిచేస్తుంది అనమాట. ఇవి వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి అన్నీ అండి స్పైసెస్, స్వీట్స్ అవన్నీ ఉన్నాయి. ట్వంటీ రూపీస్ అట్లా ఉన్నాయన్నమాట. కానీ వేదాంశికి మొన్నే కోల్డ్ వచ్చేసి తగ్గిపోయిందని చెప్పేసి నేను వేదాంశికి ఏమీ కొనిపించలేదండి.
ఇవన్నీ చూసి వచ్చామన్నమాట. ముందుకు రాగానే ఇక్కడ ఇవి ఇవైతే క్వాలిటీ అంత బాగాలేవండి, కానీ డిజైన్స్ అయితే బాగున్నాయి. డిజైన్ చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా తీసుకోవాలంటే ఎక్సెల్ ఎల్ సరిపోయే వాళ్ళు ఎక్సెల్ తీసుకోండి. ఇలాంటి హ్యాండ్లూమ్స్ ఏమన్నా తీసుకోవాలంటే నా సజెషన్ అనమాట. ఎల్ ఎల్ అయితే వస్తుంది అనుకున్న వాళ్ళు ఎక్సెల్ తీసుకోండి, ఎం అయితే వస్తుంది అన్న వాళ్ళు ఎక్స్ ఎక్సెల్ తీసుకోండి, డబుల్ ఎక్సెల్ అట్లా కొంచెం పెద్ద సైజ్ తీసుకోవడం బెటర్ అనమాట. కొంచెం షింక్ అయినా కూడా మనకి ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ బ్యాంగిల్స్ చూడండి, రకరకాల బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. కొన్ని గ్లాస్ గ్లాసెస్వి అంటే గ్లాస్ లాగా ఉంటాయి కదా బ్యాంగిల్స్, అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ బీడ్స్ అనమాట, రకరకాల డిజైన్స్, మ్యాచింగ్ బీడ్స్ వేసుకుంటారు కదా చాలామంది, అలాంటి వాళ్ళ కోసం అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి బ్లాక్ బీడ్స్ అనమాట. Black beads, ear rings, hair clips, hair bands, ఇంక ఇవేనండి మ్యాక్సిమం ఎక్కడ స్టాల్స్లో కూడా ఇవే ఉంటున్నాయి. ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్ అయితే చూశాను ఒకటి, కానీ నాకు నేను తీసుకోలేదులేండి, నాకు ఆ డిజైన్లో ఉన్నాయి అని చెప్పేసి. ఇవైతే ఇవి కూడా మళ్ళీ కుర్తీసేనండి. ఇవి ఈ రో అంతా కుర్తీస్ పెట్టారు. ఇక్కడ చూడండి ఇవి హ్యాండ్ మేడ్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయి, హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఇంకా మా వేదాంశి చూస్తే ఒక్కసారి దాన్ని లాగేసి కింద పడేసేస్తుంది. ఇక్కడ కొంచెం ముందుకు రాగానే గాజులు, ఒక్క ఒక్క గాజు వేసుకుంటారు కదా అలాంటివి అయితే ఉన్నాయి. ఏంటంటే టీ కప్స్ అండి. టీ కప్స్ కూడా నేను ఇలాంటి చోట ప్రిఫర్ చేయను, ఎందుకంటే ఇవి క్వాలిటీ ఉండవు. నేను అసలు టీ కప్స్ కానీ అలాంటివి ఏమీ ఏమీ తీసుకోను అనమాట. ఎందుకంటే ప్లాస్టిక్ అయితే నేను అసలు కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను. ఇంక ఇప్పుడిప్పుడు అంటే ఆల్రెడీ ఇంట్లో ఉండేవి పడేస్తూ ఉన్నాను అనమాట. ఇంక కొత్తవి అయితే పర్చేస్ చేసే పనే లేదు. ఇక్కడ కొంచెం ముందుకు రాగానే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఇది పెట్టారనమాట కారు. మా వేదాంశి చూస్తే ఆగుతుందా? ఆగదు. ఒకసారి దానిలో కూర్చోబెట్టి కొంచెం సేపు తిప్పిద్దామని చెప్పేసి కూర్చోబెట్టారనమాట మా వారు. పక్కనే ఇంకా బాల్స్తో ఆడుకొని జంప్ చేస్తాం కదా, అదొకటి, రెండే ఉన్నాయండి గేమ్స్ ఇవన్నీ. అంటే ఇంకా ఇంకా పెడతారేమో తెలియదు, ఇంకా ట్వంటీ డేస్ అయితే ఉంది కదా. ప్రజెంట్ అయితే ఇవి టూ టూనే ఉన్నాయన్నమాట. ఇదిగో చూడండి, చెప్పాను కదా బాల్స్, బాల్స్లోకి వెళ్ళి జంప్ చేసేది. కానీ ఇది హైట్ చాలా ఉంది, వేదాంశి భయపడుతుందేమో అని చెప్పేసి నేనైతే ఎక్కించలేదన్నమాట. ఇట్లా ముందుకు రాగానే ఇక్కడ అన్నీ చెప్పాను కదా, ఈ ప్లాస్టిక్ ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ ఉన్నాయి. ఈ కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, ట్వంటీ రూపీస్ అలానే ఉన్నాయన్నమాట. ఇవి బట్టల క్లిప్స్ అలాంటివన్నీ మనకి హోమ్ నీడ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి తక్కువ రేట్లో అనమాట. ఇక్కడ ఏంటంటే చూడండి ఇప్పుడు ఆ టీ అక్కడ టీ కప్పు చిన్న చిన్నవండి, మినియేచర్ లాగా చిన్న పిల్లలకి అట్లా. ఇంకా అది ఉంటే మా వేదాంశి ఒక కప్పు తీసేసుకుందండి. దాంతో దాంతో ఏమన్నా వాటర్ అవి తాగుదామని చెప్పేసి దానికి ఇంకా అమౌంట్ కూడా ఇవ్వలేదు అనమాట మేము. ఇంకా తీసేసుకొని ఇంకా ఇవ్వట్లేదు. ఇంకా వాళ్ళు సరేలే తీసుకోమని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని అది తీసేసుకున్నాము. చిన్న కప్ అండి, చాలా బుజ్జిగా ఉందన్నమాట. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదా బ్లాక్ది, అది అదైతే తీసేసుకుంది మొత్తానికి. ఇంక ఇదేంటంటే ఇక్కడ ప్లేట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ ఏంటంటే నేను బ్రాండ్ చూసి కొంటానండి. ఇట్లా డిన్నర్ ప్లేట్స్ కానీ అలాంటివన్నీ, అవైతే ఎక్కువ రోజులు వస్తూ వస్తాయని చెప్పేసి ఇంక ఇలాంటి చోట అయితే నేను అంత ఎక్కువ ఏం తీసుకోను అనమాట. చాలా తక్కువ, తక్కువ అంటే నైన్ నైంటీ ఎయిట్ పర్సెంట్ తీసుకోననే చెప్తాను. ఇవన్నీ బాగున్నాయన్నమాట. కొంచెం మనకి డైలీ నీ డైలీ హోమ్ నీడ్స్కి ఏమన్నా యూజ్ అయ్యే వాళ్ళు అంటే తీసుకోవచ్చు. ఇక్కడ ముందుకు రాగానే కీ చైన్స్ ఉన్నాయండి. కీ చైన్స్ అయితే కాస్ట్ చాలా చెప్తున్నారు. మా వేదాంశికి ఇక్కడ ఇక్కడ ఒక ఆటో బొమ్మ నచ్చిందనమాట, అదైతే తీసుకుంది. నేను ఆల్రెడీ మేము అలాంటిది ఒక ట్రాక్టర్ బొమ్మ ఉంది నా వేదాంశికి, అదైతే మేము టూ హండ్రెడ్కి చెప్పాము, టూ హండ్రెడ్కి తెచ్చామన్నమాట. క్వాలిటీ చాలా బాగుంది. వీటినైతే ఇంకా కాస్ట్ ఎక్కువ చెప్తున్నాడు, తగ్గించమని అడిగినా కూడా తగ్గించలేదన్నమాట. కానీ మా వేదాంశి దాన్ని పట్టుకొని ఓ పరిగెడుతుంది, కాస్ట్ ఎక్కువ అని చెప్పేసి మేము వేదాంశికి తీసివ్వలేదన్నమాట. ఇక ఇక్కడ ఒక స్టాల్ అంతా పిల్లలు ఆడుకోవడానికి అవన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలు పిల్లల కోసం ఉన్నాయి, పిల్లలు ఆడుకునే ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అందుకని చూస్తున్నాము ఏదన్నా ఏదన్నా నచ్చితే వేదాంశికి ఏమన్నా కొనిద్దామని చెప్పేసి. ఇక్కడే కాదండి, ఎక్కడికి వెళ్ళినా నేను ఒక్క టాయ్ అయినా సరే వేదాంశి కోసం కొనడం అనేది నాకు అలవాటు అనమాట. మ్యాక్సిమం ఏంటంటే తను ఏదన్నా పట్టుకుంది అంటే నేను ఇంకా దాన్ని తీ కొనిచ్చేస్తాను, ఇంకా అది ఏదైనా కూడా. ఇంక చూడండి ఈ ఆటో బొమ్మ బాగా నచ్చిందని ఇంకా మేము తీసుకున్న మాకు తెలిసిన మాకు తీసుకున్న దానికంటే కూడా కాస్ట్ చాలా చెప్తున్నాడండి. నేను ఆ కాస్ట్కి అడిగినా కూడా అతను ఇవ్వట్లేదు. నాకు ఇంకా కోపం వచ్చేసి నేను తీసుకోలేదు. ఇక్కడ చూడండి మా వేదాంశి ఇక్కడ పక్కన షాప్లో ఏవో ఉంటే అవన్నీ లాగేసుకుంటుందన్నమాట. ఇక్కడ పిల్లలవి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ స్టాల్ మనకి ఏమన్నా కావాలంటే మనకి డెకరేటివ్ ఐటమ్స్ కానీ అలాంటివి హ్యాండ్లూమ్స్ అయితే చాలా బాగున్నాయండి, విత్ రీజనబుల్ కాస్ట్ అనమాట. ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ బాగున్నాయి, కుర్తీస్ బాగున్నాయి. ఎవరైనా డైలీ వేర్కి యూజ్ చేసే వాళ్ళకి కుర్తీస్ అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలంటే వెళ్ళి పర్చేస్ చేసుకోండి. అది September twenty seven twenty seventh నుంచి ఏప్రిల్ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ వరకు ఉంటుంది. ఇంకా ట్వంటీ డేస్ ఉంది. ఎవరైనా కావాలంటే వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ముందు ఏంటంటే కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అలాంటివి కూడా పెట్టారు.
ఇక్కడ మిక్చరు, స్వీట్స్ అవన్నీ. కొంచెం ముందుకు రాగానే ఇదిగో షర్ట్స్ అండి. ఇట్లా ఇవైతే కాస్ట్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడే ఉంటాయి. ఇవి కూడా నాకు తెలిసి మా వారికి ఇంతకు ముందు తీసుకున్నాను చెప్పాను కదా, సైజు ఎల్ అయితే డబుల్ ఎక్స్ఎల్ తీసుకోండి. అలాంటప్పుడే కొంచెం షింక్ అయినా కూడా బాడీ పట్టేయకుండా ఉంటుంది. ఇంకా ఇలా రకరకాల షర్ట్స్ అయితే కలర్స్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. బ్యాంగిల్స్ అయితే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, కానీ నేను బ్యాంగిల్స్ చాలా తక్కువ యూస్ చేస్తాను అనమాట. అందుకని నేను బయట ఎక్కువ బ్యాంగిల్స్ అలాంటివి ప్రిఫర్ చేయను. కానీ బ్యాంగిల్స్ అయితే మ్యాచింగ్ వేసుకోవడానికి చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ కూడా ఇయర్ రింగ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. డోర్ మ్యాట్స్, కర్టన్స్ మనకి అన్నీ ఉన్నాయి. మనకి లేనివైతే ఏమీ లేవు. ఇక్కడ చూడండి లాస్ట్ అయితే ఇవి ఉన్నాయన్నమాట. డోర్ మ్యాట్స్, కర్టన్స్, కార్పెట్స్ అవన్నీ ఉన్నాయి. ఎవరైనా కావాలంటే వెళ్ళి పర్చేజ్ చేసుకోండి. అంతేనండి ఈరోజు వీడియో. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.